ఈ భూమిని మనకి దానం చేసిన వారి సహోదరి భారతి గారు వారి సోదరుడి మీద కుమార్ భుజంగం గారి పేరు మీద ఈ హాస్టల్ని నిర్మించి ఈ విశ్రాంతి గుహాన్ని మనకి ఇచ్చారు. వారి గుర్తుగా ఈ ఈ మొత్తం మొదటి అంతస్తు వారి వల్ల నిర్మితమైంది. ఈ కుమార్ భుజంగం చిన్నప్పుడే పరమపదించారు వారి గుర్తుగా.
ఈ ఫ్లోర్ మొత్తం
ఈ ఫ్లోర్ నీళ్ళ సదుపాయంతో సహా అన్ని వసతులు ఉన్నాయి. నా పేరు రమేష్ అండి, పాలపర్తి రమేష్. నేను సీసీఎంబీలో చేసి రిటైర్ అయ్యాను. సీసీఎంబీలో ఉన్నప్పుడే, ఆ వర్క్ చేసినప్పుడే నాకు టూ థౌజండ్ థర్టీన్లో ఒక ఫౌండేషన్ పెట్టాలి, స్పెషల్లీ ఏబుల్కి చేయాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చింది. అంటే దివ్యాంగులకి, ఈ దివ్యాంగులకి చేయాలని రెండు వేల పదమూడులోనే మా ఫ్యామిలీ తరఫున ఒక సంస్థ ఏర్పాటు చేసి వాళ్ళకి కృత్రిమ అవయవాలు ఇచ్చేవాడిని. తర్వాత రోజుల్లో ఈ జనహిత వారితో అనుబంధం ఏర్పడింది. వాళ్ళ ఫౌండేషన్లో వాళ్ళు కొత్తగా ఫౌండేషన్ పెడుతూ నన్ను అడిగినప్పుడు వాళ్ళ ఫౌండర్ మెంబర్గా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నేను అసోసియేట్ అయి ఉన్నాను. తర్వాత ఇతోధికంగా నేను వాళ్ళకి నాకు తోచినంత విధంగా నిధులు, తర్వాత నాకు తోచిన సలహాలు ఇచ్చి వాళ్ళకి సహాయం చేస్తూ వస్తున్నాను. నాకు ఈకో ఫ్రెండ్లీ అంటే ప్రకృతిగా సహజంగా జీవించడం ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ కాబట్టి దానికి సంబంధించిన సలహాలు అవి ఇస్తూ వచ్చాను. సో ఇప్పుడు దాని సందర్భంగా మనం వాన వాన వచ్చినప్పుడు ఆ వర్షపు నీటిని నిల్వ చేసి మనం తాగడం చాలా శ్రేయస్కరం, అండ్ ఆర్వో వాటర్ కంటే మిగతా వాటికంటే. కాబట్టి దాని గురించిన ఒక ప్రయత్నం చేస్తాం, న్యాచురల్ వాటర్. ఎందుకంటే న్యాచురల్ వాటర్ని మించింది లేదు కాబట్టి దాని గురించి ఒక ప్రయత్నం చేశాం. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేస్తారో. మన టెర్రస్ మీద పడిన రెయిన్ వాటర్ని first one or two times flush చేసేస్తాం. తర్వాత ఇది క్లోజ్ చేస్తే ఇది ఫిల్టర్స్లోకి వెళ్తుంది. ఈ ఫిల్టర్స్లోంచి అక్కర్లేని వాటర్ ఇందులోంచి వెళ్ళిపోతుంది. ఫిల్టర్ అయిన వాటర్ మంచి వాటర్ ఇక్కడి నుంచి డ్రైన్స్ ద్వారా సంపులోకి వెళ్తుంది.
సంపులోకి వెళ్తుంది. ఈ సంపుల్లోంచి మోటార్ ద్వారా పైకి ట్యాంక్లోకి వెళ్తుంది. పైన ట్యాంక్ నుంచి మళ్ళీ యూవీ ఫిల్టర్ ద్వారా బ్యాక్టీరియా, వైరస్ తీసేశాక కిందకి డ్రింకింగ్ వాటర్గా వస్తుంది. ఇది ప్రస్తుతం మోడల్ మాత్రమే. దీన్ని పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వన్ ల్యాక్ లీటర్స్కి సంపు కట్టించి తయారు చేయాలన్న ప్రయత్నంలో ఉన్నాము. ఒక దాత ముందరకు వచ్చారు. బహుశా ఒకటి రెండు రోజుల్లో, ఒకటి రెండు నెలల్లో అది పూర్తవుతుంది. పర్యావరణానికి దగ్గరగా ఉండే ఉండే విధంగా ఈ సంస్థను రూపొందించాలన్న ప్రయత్నంలో మొదటగా త్రీ కేవీఏ సోలార్ పెట్టాము. తర్వాత ఇంకోళ్ళు ఒక టెన్ కేవీఏ సోలార్ ఇచ్చారు. ఈ రెండింటిని మనం పెట్టి స్టార్ట్ చేశాము ఈ సంస్థ.
ఆర్ఓ.
తర్వాత ఆర్ఓ వాటర్ ఇంకో దాతలు దానం చేశారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద. ఆ పక్కనున్నది రైన్ వాటర్ని, వర్షపు నీటిని మనం స్టోర్ చేసి యూజ్ చేసుకోగలుగుతాం.
ఫిల్టర్ చేసి
యూవీ ఫిల్టర్ ద్వారా వైరస్లు, బ్యాక్టీరియా తీసి వాడుకోగలుగుతాం.
ఓకే. ఇది ఇప్పుడు ఈ మన సోలార్ నుండే సప్లై అవుతుంది.
సోలారు ఈ ఈ ప్రస్తుత సోలారు ఆన్ గ్రిడ్ సిస్టమ్, అంటే వచ్చిన మొత్తం పవరు ఏమాత్రం వేస్ట్ కాకుండా మన గవర్నమెంట్ సంబంధించిన విద్యుత్ శాఖకు వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
అలానే మనకి ఎంత ఖర్చు పెడతామో ఇందులోంచి అది తీయబడి అంత మాత్రమే బిల్లు వస్తుంది.
ఉమ్.
దానివల్ల మనం సౌకర్యంగా ఉంటుంది, మనం సంఘ సేవ చేసినట్టు కూడా ఉంటుంది.
ఉమ్.
ఫస్ట్ టైం, సెకండ్ టైం వచ్చినప్పుడు ఇలా వచ్చి ఇలా డ్రైన్ అయిపోతుంది, ఆల్ మట్టి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన క్లోజ్ చేయండి. క్లోజ్ చేయగానే ఆటోమేటిక్గా వాటర్ గో ఫ్రమ్ here. ఇక్కడ ఫిల్టర్స్ ఉన్నాయి. ఫిల్టర్స్ నుంచి డర్టీ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఫిల్టర్ అయిన వాటర్ ఈ ఫిల్టర్ లోంచి కిందకి వెళ్ళి ఇక్కడ డ్రైన్ ఉంది కాలు కింద స్టోరేజ్ స్టోరేజ్
ఇక్కడ కూడా స్టోరేజ్.
స్టోరేజ్ క్లీన్ చేస్తారు. ఇందులోంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ బయట వెళ్ళిపోతుంది. Pure dry drinking water.
మనకు అంత కెపాసిటీ ఉందా?